Hello, welcome back to my channel. Please like and share and subscribe. ఈరోజు మనం మసాలా వంకాయ చేస్తున్నాం. వంకాయలను ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఎండు కొబ్బరి, పల్లీలు, తర్వాత కొన్ని ధనియాలు, తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకోవాలి. తర్వాత మసాలాలు దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు, యాలకులు మసాలా వేసుకోవాలి. వేసుకొని వేంపుకోవాలి. మంచిగా వేయించుకున్న తర్వాత మంచిగా వేగిన తర్వాత దాంట్లోనే మనం కొన్ని నువ్వులు కూడా వేసుకుందాం. నువ్వులు కూడా వేసుకొని వేయించుకుని వీటిని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో ఇలా పౌడర్లా చేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. ఇలా పేస్ట్ లాగా పట్టుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకొని అదే మిక్సీ జార్లో టమాటా వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. టమాటా కూడా ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకొని అదే మిక్సీ జార్లో మళ్ళీ ఆనియన్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా ఆనియన్ పేస్ట్ని కూడా ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయలు వేసుకుందాం. వేసుకొని అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
వంకాయలు ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఫ్రై అయిందని ఇలా వంకాయలు ఇలా ఫ్లవర్ లాగా విచ్చుకుంటాయి. అప్పుడే మనకు వంకాయ పర్ఫెక్ట్గా ఫ్రై అయిందని అర్థం. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే ఆయిల్లో మసాలా దినుసులు వేసుకోవాలి. సాజీరా, చెక్క, లవంగం, ఒక యాలకులు కొంచెం వేసుకొని వేగిన తర్వాత దాంట్లోనే మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుతూ ఉండాలి. పచ్చి వాసన పోయిన తర్వాత ఇలా రెడ్గా అవుతుంది. తర్వాత దాంట్లోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అది కూడా మంచిగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిన తర్వాత మనం దాంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా మంచిగా వేయించుకోవాలి. మనకు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకొని దాంట్లో మనం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని కలుపుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి మంచిగా. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా కలుపుకొని తర్వాత మనం దాంట్లోనే మంచిగా వేగిన తర్వాత కారం తగినంత, ఉప్పు తగినంత వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. దాంట్లోనే మనం మిక్సీ పట్టుకున్న మసాలా కూడా వేసుకోవాలి. దాన్ని కూడా మంచిగా కలుపుకొని ఇలా మంచిగా కలుపుకొని మనం మిక్సీ పట్టిన మిక్సీ జార్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం మసాలా మిగులుతుంది. దాంట్లో వాటర్ వేసుకొని అవి పోసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మన మసాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందని అర్థం. ఇప్పుడు మన మసాలా మంచిగా ఉడికిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం చింతపండు వేసుకోవాలి, మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం చింతపండు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కలుపుకొని మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మంచిగా కలుపుకున్న తర్వాత దాంట్లోనే మనం వేయించి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న వంకాయలు వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 minutes, 3 to 5 minutes ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మన కర్రీ రెడీ అవుతుంది. ఇలా ఆయిల్ పైకి వస్తే ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయినట్టే. చూసారు కదా, లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి, సింపుల్గా మన మసాలా వంకాయ ready. Please like and share, subscribe చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.